ఎస్వికే సినిమాస్ అలాగే కామెడీ క్రియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో వెంకటరామయ్య గారు తానుక అనే టైటిల్తో సినిమా తీసుకొస్తున్నాం జయమ్మ పంచాయతీ సినిమాలో హీరోగా పరిచయమైన దినేష్ గారు హీరోగా అలాగే మా ఈటీవీ ప్రభాకర్ గారు వాళ్ళ అమ్మాయి దివిజ గారు మన సినిమాకి ఫస్ట్ టైం హీరోయిన్గా చేస్తున్నారు ఈ కా ఈ ఈ సినిమా కార్ల్ మార్క్స్ గారు రాసిన డాస్ క్యాపిటల్ గ్రంథంలో మానవీయ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అన్న ఒక నేపథ్యంలో మనీ చుట్టూ మనుషులు తిరుగుతారు అన్న నేప బంధాలు బంధుత్వాలన్నీ కూడా మనీ చుట్టే తిరుగుతాయన్న కాన్సెప్ట్ మీద తల్లి బిడ్డ కూడా డబ్బుతోనే అన్ని శాసన ముడిపడి ఉంటాయని బంధాలు అన్న కాన్సెప్ట్ మీద సినిమా చేయడం జరిగిందని ఇప్పుడు నేపథ్యంలో ఈరోజు నెటివిటీ ఏదైతే సమాజంలో ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లా ఉందో ఆ నేపథ్యంలో కథ తీసుకోవడం జరిగింది మంచి మంచిగా ప్రజలు ఆదరిస్తారని భవిష్యత్తులో మా సినిమాని మంచి సక్సెస్ చేస్తారని అందరినీ హలో అండి అందరికీ నమస్కారం నా పేరు దినీష్ కుమార్ ఇంతకుముందు సార్ చెప్పినట్టు అజయ్ పంచాయతీలో చేశాను అండ్ ఐఎమ్ గ్లాడ్ దట్ దీన్ని కూడాను షీజ్ మై కో చాలా బాగా మేము మా రియాల్స్ కూడా చాలా బాగా అండ్ స్క్రిప్ట్ పరంగా అయితే ఎక్స్ట్రాడనరీ అండి అంటే హ్యూమన్ వాల్యూస్ ఎట్లా ఉంటాయి చిన్న చిన్న మైన్యూట్ సెన్సిబిలిటీస్ కూడా డైరెక్టర్ గారు చాలా బాగా పట్టుకున్నారు అండ్ డైలాగ్స్ కానీ అండ్ వాట్ అవర్ ద స్క్రిప్ట్ ఎక్స్ట్రాడనరీ ఉంటుంది సో ఆ స్క్రిప్ట్ చదివినప్పటి నుండి చెప్పినప్పటి నుండి స్పెల్గా ఉండమాట ఐఎమ్ వెరీ గ్లాడ్ టు బీ పార్ట్ ఆఫ్ దిస్ ఫిల్మ్ అండి థ్యాంక్ యూ సో మచ్ సార్ మీ అందరికీ ఖచ్చితంగా తప్పకుండా నచ్చుతుంది గెట్ రెడీ ఫర్ దిస్ ఉగాది థ్యాంక్ యూ అందరికీ నమస్కారం నేను దేవిజా ప్రభాకర్ ఐ ఆమ్ రియలీ హ్యాపీ టు బీ పార్ట్ ఆఫ్ వెంకట్రామగర్ తాలూకా లుకింగ్ ఫార్వర్డ్ టు వర్కింగ్ విత్ ఆల్ ఆఫ్ దెమ్ థ్యాంక్ యూ సార్ చూసింగ్ మీ ఫర్ దిస్ థ్యాంక్ యూ సార్ ఫర్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ సో యా లుకింగ్ ఫార్వర్డ్ అంతే అందరికీ నమస్తే అండి నేను చరణ్ అర్జున్ ఈ సినిమా మ్యూజిలియట్గా చేస్తున్నాను సో వంశీ గారు అంటే ఆ బ్యానర్ నాకు ఎప్పుడు నా ఓన్ బ్యానర్ లాగా అలాగే సతీష్ నాకు మంచి మిత్రుడు సో ఈ సినిమాలో నాకు మంచి అంటే ఏదైనా సినిమాలో ఒక పాట చేస్తామో ఆ ఆ రోజు వరకు ఆ వారానికి అది ఉంటుంది బట్ ఈ సినిమాలో ఒక రెండు మూడు సాంగ్స్ మాత్రం ఫర్ ఎవరిగా ఎప్పటికి జనరల్ కూడా అందరి ఇళ్లలోకి వెళ్ళిపోయి ఇలాంటి సాంగ్స్ చేయించాడు నా తర్వాత సో సినిమా కూడా అలా అంత అద్భుతంగా వస్తుంది ఈ సినిమా మరో బలగం లాంటి అందరికీ రూటెడ్లోకి వెళ్ళిపోయే సినిమా అవుతుంది సో అది నాకు నమ్మకం ఉంది వచ్చిన తర్వాత బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అలాగే అంత అద్భుతంగా చేసి ఈ సినిమా మేము అందరినీ అలవించేలాగా చేస్తాం మీరు అందరూ కూడా ఆశీర్వదించండి ఈ సినిమాని మనం ఆశాం అందరికీ నమస్కారం ఎస్వికే శ్రీనివాస్ అండ్ పబ్లిక్ రిలేషన్స్ వారి ఆధ్వర్యంలో వెంకటరామయ్య గారి తాలూకా పేర్ ఆఫ్ సీతారాంపురం అనే సినిమా ఈరోజు మొదలైంది ఇందులో మా పాప ఒక మంచి క్యారెక్టర్ యాక్ట్ చేస్తుంది వంశీ శ్రీనివాస్ గారు ప్రొడ్యూస్ చేస్తారు సార్ మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది సార్ అండ్ ఆయనకి ఆయన రిలేషన్స్ అవి ఎంత బాగా మెయింటైన్ చేస్తారో ఈ కథలో కూడా రిలేషన్స్ సంబంధించి ఉంది ఈ సినిమా మా పాప చేయడానికి ముఖ్య కారణం కూడా నేను ఎప్పుడు ఏ సీరియల్స్ చేసినా ఏం చేసినా జనరల్ సీరియల్స్ కాకుండా మానవీయ సంబంధాల మీద అన్నదమ్ములు అక్కా చెల్లెలు అన్నీ నా సీరియల్స్ అలాగే ఉంటాయి సో అలాంటి కథలన్నా అలాంటి అనుబంధాలు బంధాలన్నా నాకు చాలా ఇష్టం సో అలాంటి ఒక క్యారెక్టర్ కాబట్టే ఈ సినిమా చేయడానికి పాప యాక్సెప్ట్ చేయడం జరిగింది అండ్ సతీష్ డైరెక్టర్ ముఖ్యంగా దీనికి ముఖ్య కారణం సతీష్ తను చాలా మంచి హార్డ్ వర్కర్ అండి చూడడానికి అలా కనపడ్డ కానీ చాలా ఇంటెలిజెంట్ బాగా రాస్తాడు కథని అండ్ తనకి ఏం కావాలనేది స్పెషల్గా తను క్లియర్గా చెప్తాడు అండ్ కథని బాగా వర్క్ చేసుకున్నాడు కథ వినగానే ఈ కథ చేయాలని అనిపించింది అందుకే ఈ సినిమా చేయడం జరుగుతుంది అలాగే మంపి శ్రీనివాస్ గారు ప్రొడ్యూసింగ్ అంటే వీఆర్ వెరీ హ్యాపీ సోలో సినిమా నుంచి మేము ఆయన చూస్తున్నాము ఇప్పుడంటే మాకు రాజకీయాలకు దూరం రాజకీయాలకు దగ్గర అయిపోయి మాకు కొంచెం దూరం అయిపోయారు సో మళ్ళీ ఈ సినిమా ద్వారా రావడం సంతోషంగా ఉంది సార్ నేను ఇంకా చాలా సినిమాలు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ టీం అందరికి కూడా ఆల్ ది వెరీ బెస్ట్ అలాగే మా మ్యూజిక్ డైరెక్టర్ గారు కూడా చాలా రోజుల తర్వాత మళ్ళీ వస్తారు ఆల్ ది వెరీ బెస్ట్ సార్ చరణ్ గారు ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ అండి అందరికీ నమస్కారం ఈరోజు రామాయ స్టూడియోలో కోమలి క్రియేషన్స్ ఎస్వీకే శ్రీనివాస్ సంయుక్తంగా నిర్మిస్తున్న వెంకట్రామేకర్ తాలూకా సినిమా షూటింగ్ ప్రారంభం జరుగుతుంది దీనికి ప్రభాకర్ గారు అలాగే హీరో దినేష్ హీరో దిజ అలాగే మా మ్యూజిక్ మ్యూజిక్ డైరెక్టర్ చరణ్ అర్జున్ అందరూ కూడా పాల్గొన్నారు డిఓపి గారు అందరూ కూడా పాల్గొన్నారు ముఖ్యంగా ఒక కుటుంబ నేపథ్యంలో సాగే కథ అద్భుతంగా ఉంటుంది సతీష్ డైరెక్షన్లో అలాగే కోమలి నిర్మాతగా నేను ప్రజెంట్ చేస్తున్నా రానున్న రోజుల్లో ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ని చూసే ఫీలింగ్ కలిగే విధంగా ఈ సినిమా ఉండబోతుంది ఒక అద్భుతమైన కథని తయారు చేసి సతీష్ ఎన్నబోతా ఉన్నాం చాలా చక్కటి కథ నేను విన్నాను ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి ఈ రోజుల్లో ఉన్నటువంటి విషయాలన్నిటిని కూడా క్లుప్తంగా తయారు చేసి ఒక మంచి కథను తయారు చేయడం జరిగింది ప్రతి ఒక్కరికి కూడా కనెక్ట్ అవుద్ది ప్రతి ఒక్కరు కూడా సినిమా ఫీల్ అవుతారు ఓ నాకు జరిగింది ఇది ఓ మా ఇంట్లో జరిగింది లేకపోతే నాకు జరిగింది అనే ఫీల్ ఉంటుంది కాబట్టి అద్భుతంగా ఈ సినిమా ఉండబోతా ఉంది ఎక్కువగా సినిమా గురించి చెప్పకూడదు సినిమా రిలీజ్ ఫాస్ట్ ఫాస్ట్గా షూటింగ్ చేసి రిలీజ్ రోజున ఈ సినిమా గురించి మారుతుందామని తెలియజేస్తున్నా అందరికి మా సత్యం ట్వంటీ ఫోర్ ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ని యాక్టివేట్ చేసి లైక్ చేయగలరు షేర్ చేయగలరు